Hi, welcome to my show. Shiva Telugu cinema గతిని స్థితిని మార్చిన సినిమా. 36 ఏళ్ల తర్వాత ఇప్పుడు శివ రీ రిలీజ్ కాబోతుంది. ఈ నేపథ్యంలో శివ సినిమాకు పనిచేసిన ప్రతి ఆర్టిస్ట్, ప్రతి టెక్నీషియన్ కెమెరా ముందుకొచ్చి తమ అనుభవాలు చెప్పుకుంటున్నారు. ఇదే నేపథ్యంలో నాగార్జున గారితో 35 సంవత్సరాలుగా ఆయన పర్సనల్ మేకప్ మ్యాన్గా పనిచేసిన చంద్ర గారు మనతో ఉన్నారు. ఆయన్ని నాగార్జున చంద్ర అని ఇండస్ట్రీలో పిలుస్తారనమాట. అక్కినేని కుటుంబంతో ఆయనది 45 ఏళ్ల ప్రయాణం. ఈ నేపథ్యంలో శివ సినిమాతో ఆయనకున్న అనుబంధాన్ని, ఆయనకున్న మెమరీస్ని, అలాగే నాగార్జున గారితో ఆయనకున్న ప్రయాణాన్ని పూర్తిగా అడిగి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే.
చంద్ర, నాగార్జున చంద్ర అంటే ఇండస్ట్రీలో మిమ్మల్ని పేరు పెట్టి పిలిచేవారి కంటే కూడా నాగార్జున మనిషి అని గుర్తు చేస్తూ పిలిచేవాళ్ళు ఎక్కువ అంట. సో ఎలా సార్, అంటే ఇండస్ట్రీలోకి ఎలా వచ్చారు, అక్కినేని కుటుంబంతో ట్రావెలింగ్ ఎలా మొదలైంది, నాగార్జున గారి వద్దకు ఎలా చేరారు, ఇది ఒక్కసారి చెప్పండి సార్.
నేను ఎయిత్ క్లాస్ డిస్కంటిన్యూ చేసి అప్పుడు దానవీర శూరకర్ణ ఫస్ట్ సినిమా నాది.
దానవీర శూరకర్ణ.
దానవీర శూరకర్ణ ఫస్ట్ సినిమా రామారావు గారు. అప్పుడు మా బావగారు ఏ డ్రెస్ చేసేవాడు, తోట సుబ్బారావు గారు ఆయన పేరు.
ఓకే.
అప్పుడు ఏంటంటే చాలా తక్కువ మంది ఉండేవాళ్ళు. ఏ డిపార్ట్మెంట్ అయినా, మేకప్ డిపార్ట్మెంట్ అయినా, హెయిర్ స్టైల్ డిపార్ట్మెంట్ అయినా, జూనియర్ ఆర్టిస్టులు అయినా చాలా తక్కువ ఉండటం వల్ల ఆయన ఏం చేశాడంటే, సరే 8th class discontinue చేసుకొని చదవట్లేదు ఇది అని చెప్పి ఆయన నెంబర్ తీసుకెళ్ళిపోయాడు. ఆయన దానవీర శూరకర్ణకి హెయిర్ డ్రెస్ అలా తీసుకెళ్ళి నన్ను మేకప్ అసిస్టెంట్గా చేసుకున్నారు.
ఓకే.
ఫస్ట్ రామారావు గారి దగ్గర తీసుకెళ్ళారు, పెద్ద ఆయన దగ్గర.
ఓకే.
ఏం ఎవరీడు ఏం అంత. సరే మా బామ్మర్ది, ఓ ఎంత చిన్న బామ్మర్ది ఉన్నారా నీకు? మా బామ్మర్ది అండి మేకప్ అసిస్టెంట్ చేసి. నేను చదువుకోవట్లేదా వీడు, ఇంత చిన్న వయసులో తీసుకోదు, లేదంటే చదవట్లేదు, గాలి తిరుగుతున్నాడు, ఏదో సంథింగ్ చెప్పాడు. సరే జాగ్రత్త చేసుకో, అట్లా స్టార్ట్ అయింది.
ఓకే.
ఏంటంటే నా డ్యూటీ ఏంటంటే ఆయనకి బేర్బోర్డ్ అంటే దుర్యోధన గెటప్ కానీ దానివల్ల సురకని అన్నీ ఉన్నాయి కదా, ఆయనకి బాడీకి అంతా మేకప్ వేయాలి.
అవును.
బాడీ అని చూస్తే ఏమో ఇలా ఉండేది విగ్రహం,
ఆయన మామూలు విగ్రహం కాదు కదా ఆయన.
నేనేమో ఇంత ఉండేవాడిని ఆయనకి. సో ఆయనకి వెనక వేయండి అనేవాళ్ళు. అప్పుడు ఏంటంటే బాటిల్స్లో వచ్చాయి మేకప్, ఇప్పుడు వచ్చిన స్టిక్స్లు ఇవన్నీ కాకుండా ఆ మెటీరియల్ అంతా బాటిల్స్లో వచ్చాయి. అది చేతికి తీసుకొని రాయటం అనమాట మొత్తం మేకప్ ఒంటికంతా. అది నా డ్యూటీ. అది చేసేసుకొని చేసేవాడిని. చేసిన తర్వాత అట్లా కంటిన్యూ అయింది.
ఓకే.
ఆ నెక్స్ట్ షెడ్యూల్ దానవీర శూరకర్ణ అయిపోగానే చాణక్య చంద్రగుప్త నాగేశ్వరరావు గారి దగ్గర తీసుకెళ్ళాడు.
అక్కినేని నాగేశ్వరరావు గారి దగ్గర.
మళ్ళీ తీసుకెళ్ళగానే ఏంటంటే ఇది చేశాను. ఆయన చెప్పినది ఇప్పుడు కూడా నాకు గుర్తుండిపోయింది ఏంటంటే, చదువు లేదు చదువు రాదు అని బాధపడే కంటే క్రమశిక్షణతో పనిచేస్తే విద్య ఆటోమేటిక్గా అదే వస్తుంది, నువ్వేం చేస్తావంటే, అంటే చాలా చిన్నపిల్లవాడు కదా అప్పుడు, నాకు వాళ్ళకి చెప్పాలనిపించిందేమో నా వయసుని బట్టి, లేకపోతే అదే ఏజ్ పెద్ద అయితే చెప్పేవాళ్ళు చెప్పకపోయేవాళ్ళు తెలియదు.
హ్మ్. అవును. హ్మ్. అవును.
కానీ అదే ఒక పని చేయరా నువ్వు, షూటింగ్ అంటే ఇంటికాంచి బయలుదేరి షూటింగ్కి వచ్చాయి, షూటింగ్ అయిపోగానే ఇంటికి వెళ్ళిపో, మధ్యలో ఎక్కడ కూడా ఆగద్దు, ఎవరు పిలిచినా వెళ్ళొద్దు, చాలా చిన్న వయసు కాబట్టి చెప్తున్నాను, ఇది మట్టికి నేర్చుకో అని ఒక పదం వేశాడు ఆయన.
హ్మ్. హ్మ్.
అంటే అది ఇప్పటికీ కూడా నేను షూటింగ్ అంటే ఇంటికాంచి బయలుదేరితే షూటింగ్ అయిపోగానే ఇంటికి వచ్చేస్తాను.
అదొక తారక మంత్రం అయిపోయింది మీకు. హ్మ్.
అది నాకు వచ్చిన 64 ఏళ్ల వయసులో కూడా అది నాకు మెదులుతూ ఉంటుంది ఆయన చెప్పింది.
అబ్బా! హ్మ్.
ఇప్పుడు కూడా మెదులుతూ ఉంటుంది ఆయన చెప్పింది రెండే, పనికి వచ్చావా, పని చేసుకున్నావా, ఇంటికి వెళ్ళిపో, ఇంటికి వచ్చావా ఇంటికాడ ఉండు. మధ్యలో ఎక్కడ ఆ తర్వాత తర్వాత ఎందుకు అంది అంటే నాకు అర్థమైంది ఏంటంటే 100 ఉంటాయి సినిమా ఫీల్డ్ అంటే,
ఓకే.
అవన్నీ మనం బయట పెట్టుకోలేం, కానీ 100 వ్యసనాలు ఉంటాయి.
హ్మ్.
ఆ 100 వ్యసనాలకి తప్పించుకుంటానికి ఆయన చెప్పిన పెద్ద మాట అనమాట అది. ఆయన ఏమి నాకు చదువు చెప్పుకోరా అది ఏం అనలేదు, కానీ బట్ చెప్పిన రెండే రెండు, ఇంటికి రా, పనికి వెళ్ళి, పనికెళ్ళి ఇంటికి రా, ఇదే ఒకే జీవితం పాఠం ఇప్పుడు వరకు అది నిలబెట్టిన మాట.
ఒక్క మాట జీవితాన్ని నిలబెట్టిన మాట. సూపర్.
అది క్రమశిక్షణ అనేది ఆయనతోనే నేర్చుకున్నాను. అట్లా ట్రావెల్ చేసుకుంటూ చేసుకుంటూ దానవీర శూరకర్ణ, చాణక్య చంద్రగుప్త, అనార్కలి, రామపట్టాభిషేకం 4 సినిమాలు అక్కడ చేసి 5వ సినిమా అన్నపూర్ణ స్టూడియోకి వచ్చా.
ఓకే.
అంటే మళ్ళీ నాగార్జున గారి దగ్గరికి ఎలా ఎంటర్ అయ్యాను, అక్కడి నుంచి రాజా రమేష్ అని ఒక సినిమా, నాగేశ్వరరావు గారి హీరో, అలా ఆయనతో కంటిన్యూ చేసుకుంటూ చేసుకుంటూ ఏడంతస్తుల మేడ ఇవన్నీ చేసుకుంటూ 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 అట్లా ట్రావెల్ అయ్యాను.
అవును. అవును.
ఇక అన్నపూర్ణ స్టూడియోకి వచ్చిన తర్వాత ఇక బయట ప్రపంచం అనేది తెలియదు మనకి, అన్నపూర్ణ స్టూడియోలో ఉండిపోయాను.
ఓకే.
వాళ్ళ క్రమశిక్షణతో వాళ్ళతో ఇప్పుడు వరకు కూడా మళ్ళీ వేరే వెళ్ళి ఎవరికి మేకప్లు చేయలేదు, వేరే వెళ్ళి చేయలేదు. రిటైర్మెంట్ తీసుకుంటానన్నాను, రిటైర్మెంట్ తీసుకున్నాను, finish. This is my story.